తూర్పుగోదావరి జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు రాజమహేంద్రవరం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధరేశ్వరిని గెలిపించి కూటమికి విజయం చేకూర్చాలని కాపు జేఏసీ ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నట్లు నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, ఆకుల రామకృష్ణ, ఆరెటి ప్రకాష్ వెల్లడించారు. స్థానిక గాంధీపురంలో ఉన్న రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కాపులకు వెన్నుపోటు పొడిచారని, గత ప్రభుత్వం చట్ట ప్రకారం ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 5% కూడా అమలు చేయకుండా నిలిపివేసిన ఘనత ఆయనకే దక్కుతుందని కాపు జేఏసీ నాయకులు ఎద్దేవా చేశారు. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా కాపు కార్పొరేషన్ ద్వారా పేద కాపులను ఆదుకున్నారని, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి పదవి ఇచ్చి గౌరవించారన్నారు. జగన్ సీఎం అయ్యాక కాపులు అన్ని విధాలుగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కాపులకు 10,000 కోట్లు ఇస్తానని ప్రగల్భాలు పలికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు. జగన్ పాలనలో ఒక్క కాపులే కాదని అన్ని వర్గాల ప్రజలు మోసానికి గురయ్యారని అన్నారు. గతంలో చంద్రబాబు, ఇప్పుడు జగన్ పాలనలో జరిగిన అన్ని విషయాలను గమనించి కాపు సామాజిక వర్గానికి చెందిన వారందరూ విఘ్నతతో ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. దగ్గుబాటి పురంధరేశ్వరితో పాటు రూరల్ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సిటీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాసులను గెలిపించాలని కూటమి తరపున తాము ప్రచారం చేస్తామని తెలిపారు. నాయకులు ఆళ్ల ఆనందరావు, ఐటీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు కోరడ వెంకటేష్, గాడి శ్రీను, సానా దుర్గాప్రసాద్, అమ్మన్న స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు సుంకర అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజున మేము చంద్రబాబు నాయుడు గారి మీద పోరాడి కొన్ని ఫలితాలు సాధించడం జరిగింది. ఒకటి కాపు కార్పొరేషను, రెండు కాపులకి రుణాలు, మూడు కాపులకి విదేశీ విద్య, నాలుగు కాపులకి ఈడబ్ల్యూసి 5% రిజర్వేషను, కాపులకి బీసీ ఎఫ్ కేటగిరీలో బిల్లు పెట్టి కేంద్రానికి పంపించడం, ఇట్లాగా ఉద్యమంలో ఆ రోజున పోరాడి మేము ఫలితాలు సాధించడం జరిగింది. ఈ రోజున వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి విశ్లేషిస్తే 5 సంవత్సరాల్లో కాపులకు ఒక్క రుణం ఇవ్వలేదు. కాపు భవనాలకు కూడా ఎక్కడికక్కడ శిథిలావస్థలు, శాంక్షన్లు అన్నీ ఆగిపోయి 500 భవనాలు పైచిలకు రాష్ట్రంలో ఎక్కడికక్కడ మూలపడిపోయి ఉన్నాయి. ఇక 3 విదేశీ విద్య 3 సంవత్సరాలు పక్కకు పెట్టేశారు. 2 సంవత్సరాలు ఏదో అరాకొర ముగ్గురుకో నలుగురుకో పంపారు. కాబట్టి విదేశీ విద్యను కూడా తీసేశారు. పోరాడి సాధించుకున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను 5%ని దాన్ని కూడా ఏ సుప్రీంకోర్టు కానీ, ఏ హైకోర్టు కానీ, ఏ కేంద్ర ప్రభుత్వం కానీ తీసేయమని కానీ చెప్పలేదు. కానీ వీరే సుమోటుగానే ఆ 5% రిజర్వేషన్ కూడా వీరే తీసి పక్కకు తొలగింది, అంటే రిజర్వేషన్ కూడా తీసేశారు.
ఇప్పుడు రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ ఉన్న 7 చెక్మెంట్లు ఎమ్మెల్యేలకి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి కూడా మద్దతు ఇస్తూ ఉన్నాం. జేఏసీ కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు. ఎందుకోసం అంటే ఎన్నుపోటు పొడిచిన వ్యక్తి కాపులకి జగన్మోహన్ రెడ్డి, ఎన్ని తట్టి ప్రోత్సహించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దీన్ని బేరీ చేసుకోమని మా కులస్తులకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఉద్యమం స్ఫూర్తితో మేమంతా కలిపి ఉద్యమం చేస్తే చంద్రబాబు నాయుడు గారు కాపు కార్పొరేషను, కాపు భవనాలు, కాపు విదేశ విద్య ఇచ్చి పేద కాపులను ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారు మరోవైపు ఉండి అంటే నిస్వార్థంగా మానవతావాదిగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి సీట్ల విషయంలో కానివ్వండి, లేకపోతే ఇక్కడ జరుగుతున్న అడ్జస్ట్మెంట్ విషయంలో కానీ చాలా పెద్ద మనసుతోటి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఈరోజు కూటమి ఏర్పడింది. ఈ కూటమి వల్ల మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో మేము తప్పనిసరిగా కాపు జాతి అంతా కూడా ఎన్డీఏకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. దానికన్నా మించి కేవలం కాపులే కాదు, ఇవాళ చూస్తే ఎస్సీలు కానీ బీసీలు కానీ ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నా మైనార్టీ, నా బీసీ, నా ఎస్సీ అన్నారో వాళ్ళకు కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పి గమనించమని కోరుతున్నాం. ఎస్సీలకు సంబంధించి సప్లాన్ అమలు చేయట్లేదు, బీసీలకు సంబంధించి సప్లాన్ అమలు చేయట్లేదు, ఎస్టీ సప్లాన్ అమలు చేయట్లేదు. ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించి సుమారు 27 పథకాలు పక్కకి పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము తప్పనిసరిగా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తూ ఎక్కడైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే వారికి మాత్రమే ఓట్లేసి పెద్ద ఎత్తున గెలిపించమని ప్రార్థిస్తున్నాం.